హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న మహిళల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. మనకు నెక్స్ట్ మంత్ నుంచి తల్లికి వందనం పథకం అయితే అమలు కానుంది. సో దీనికి సంబంధించి నేను ప్రీవియస్గా ఒక వీడియో కూడా చేశానండి. సో మనకు ప్రతి ఒక్క తల్లి యొక్క ఖాతాలో డబ్బులు అయితే జమ కానున్నాయని. సో దానికి సంబంధించి ఇప్పుడు మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తల్లికి వందనం పథకం గురించి అయితే ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది కదా అండి. సో ఈ స్కీమ్ కింద ఏంటంటే ప్రతి ఒక్క విద్యార్థికి ఏడాది ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే తల్లి యొక్క ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు స్కూల్స్ కూడా అన్నీ స్టార్ట్ అయ్యాయి కాబట్టి సో ఈ స్కీమ్కి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో ఇదొకింత మంచి Good News అని అనుకోవాలి. అయితే మనకు జూన్ నుంచి స్కూల్స్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి సో ఈ డబ్బులు అయితే జూన్ నెలలోనే మనకు రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే డెసిషన్ తీసుకుంది. సో దీనివల్ల ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి ప్రతి ఒక్క విద్యార్థులకు కానివ్వండి. సో చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మొత్తానికైతే మనకు నెక్స్ట్ మంత్ నుంచి తల్లికి వందనం పథకం డబ్బు ప్రతి ఒక్క అర్హత కలిగిన విద్యార్థిని యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుందండి. సో ఈ డబ్బులు అయితే తల్లి యొక్క ఖాతాలో జమ చేయబడతాయి. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, సో మీ ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో మీది కానివ్వండి, సో మీ అమ్మాయి స్టూడెంట్స్ ఎవరైతే చదువుతున్నారో సో వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్స్, వాళ్ళ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఇవన్నీ ప్రాపర్గా ఉంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో అప్ టు డేట్ అయితే చేయించుకోండి. ఇంకా ఆధార్ కార్డ్ అప్డేట్ చేయించుకోకపోయినా బయోమెట్రిక్ అవన్నీ అయితే చేయించుకోండి. సో that మీకు ఎలాంటి ఇష్యూ అయితే ఉండదండి. అంతేకాకుండా ఏదైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీరు ఇస్తున్నారో అప్డేట్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. లైక్ ఆధార్ కార్డ్ కానివ్వండి, మొబైల్ నెంబర్ కానివ్వండి. సో ఇది లింక్ పైన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే మీకు అమౌంట్ పడ్డా కూడా మీకు మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఈవెన్ కేవైసీ కాకపోయినా కూడా మీకైతే మెసేజ్ రాదండి. సో ఇదైతే పక్కా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరైతే అప్డేట్ ఉన్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ మంత్ నుంచి అన్నదాత సుఖీభవ పథకం కింద కూడా డబ్బులను జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇది కూడా రైతులకు ఒకంత మంచి Good News అని అనుకోవాలి. So this is a information అండి. Hope you understand. మొత్తానికైతే రైతులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఏపీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ని అయితే అందించింది. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. సో that మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొస్తాను.